హాయ్ అండి, నమస్తే. Welcome to Rohini Krishna's world. ఈరోజు రెసిపీ రేషన్ బియ్యంతో సంవత్సరం పాటు నిల్వ ఉండే పిల్లలకి ఎంతో ఇష్టమైన కుర్కురే వడియాలండి. ఈ కుర్కురే వడియాలు పెట్టుకోవటం చాలా ఈజీ, చాలా తొందరగా కూడా డ్రై అయిపోతాయి. అలానే చాలా టేస్టీగా చాలా క్రంచీగా ఉంటాయండి ఇవి. మరి ఇవి ఎలా పెట్టుకోవాలో వీటి పక్కా కొలతలతో నేను మీకు వివరంగా చూపిస్తాను. అలాగే ఈ vadiyalu రైస్లోకే కాదు, మనం విడిగా స్నాక్స్గా కూడా పిల్లలకి వే వేయించి ఇవ్వచ్చండి, చాలా బాగుంటాయి. దీంట్లోకి వేసే మసాలా కూడా కొంచెం నేను ఈసారి వేరేగా వెరైటీగా వేసాను, అదేంటో కూడా మీకు చూపిస్తాను. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యమే కాదు, మనం నార్మల్గా యూజ్ చేసే డైలీ యూజ్ చేసే రైస్ కూడా తీసుకోవచ్చు. కానీ రేషన్ బియ్యంతో చేసిన vadiyalu చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి ఎక్కువ పాలిష్ ఉండదు, ఇది ఉండదు కాబట్టి ఆ టేస్ట్ అనేది బాగుంటుంది నార్మల్ రైస్ కన్నా. అందుకే నేను రేషన్ బియ్యం అంటున్నాను. మీకు ఒకవేళ అవైలబుల్ అయితే నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఒక హాఫ్ కేజీ రేషన్ బియ్యం తీసేసుకొని దీన్ని కడిగేసేసి నేను ఒక గంట పాటు నానబెట్టేసానండి. ఇక్కడ వాటర్ కొలత వచ్చేసరికి ఒక గ్లాసు మనం రైస్ తీసుకుంటే ఒక ఫైవ్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. నేను కుక్కర్లోనే ప్రిపేర్ చేసేస్తున్నాను ఇది. నేను అదే విధంగా నేను వాటర్ కొలత చెప్పాను కదా, అదే విధంగా తీసేసుకొని కుక్కర్లో ఇప్పుడు దీనిలోకి నేను వాము వేస్తున్నానండి. వాము ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వాము నేను ఇక్కడ ఒక స్పూన్ వేస్తున్నాను. వన్ ఒక స్పూను లేదా రెండు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. నేనైతే వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను ఒక హాఫ్ కేజీ రైస్కి. ఇలా వేసేసి నేను రైస్ని ఉడకబెట్టేసుకున్నానండి. ఉడకబెట్టేసి అదంతా పోయి, అదే అంటే దాంట్లో ఉన్న స్టీమ్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసేసిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా చాలా సాఫ్ట్గా చూసారా, ఇట్లా మన చేత్తోనే ఇట్లా చాలా మెత్తగా అయిపోతుంది, అలా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఆ రైస్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. అలానే కారం అండి, మనము ఎంత స్పైసీ తింటామో ఆ స్పైసీ నేను టూ పార్ట్స్ అంటే నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఒక మూడు స్పూన్ల కారం వేసాను. ఇంకొంచెం కారానికి నేను చిల్లీ ఫ్లేక్స్ తీసుకున్నానండి, అది కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఈ విధంగా నేను ఒక పది ఎండుమిరపకాయలు అవి తీసుకొని ఇట్లా ఈ విధంగా మిక్సీలో చూపిస్తున్నట్టు నేను గ్రైండ్ చేసుకున్నాను. ఆ గ్రైండ్ చేసుకున్న మొత్తం ఈ రైస్లో వేసేస్తున్నాండి. ఈ విధంగా వేయటం వల్ల ఏమవుతుందంటే మనకి వడియాల్లో అక్కడక్కడ ఆ చిల్లీ ఫ్లేక్స్ అన్ని కనిపిస్తూ దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా అలానే నేను ఇక్కడ కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను, సన్నగా కట్ చేసేసి. మీకు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు కొత్తిమీర. ఇప్పుడు వీటన్నిటిని రైస్లో బాగా కలిసిపోయేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పప్పు గుత్తి కానీ మీ ఇష్టం, మీకు ఎట్లా వీలుంటే అట్లా మ్యాషర్తో అయినా సరే చేసుకోవచ్చు. ఈ రైస్లో ఇవన్నీ కలిపేసి బాగా కలిగే కలిసిపోయేటట్టు బాగా మెదుపుకోవాలి మనము.
ఇలా మెదపటం వల్ల ఏంటంటే రైస్ కూడా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు రైస్గా అలా ఉంది కదా, మనకి సాఫ్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇటు అవి కలుస్తాయి, అన్నం కూడా బాగా మెదిగిద్ది అనమాట. ఇప్పుడు చూసారా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మనకి తయారవ్వాలి. ఇప్పుడు నేను ఈ వడియాలు వేయటానికి ఒక పాలిథిన్ కవర్ అంటే పాల ప్యాకెట్ అయినా తీసుకొచ్చి, నేనైతే డీమార్ట్లో మనము మామూలుగా సరుకులు అయితే ఇస్తాం కదా, దానికి వచ్చే కవర్ అదేంటంటే చాలా మందంగా ఉంటుంది. సో నేను ఆ కవరు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆ కవర్ని మనము ఒక గ్లాసుకి కానీ ఇట్లా పెట్టేసేసుకొని కార్నర్ అనేది లోపలికి వెళ్ళేటట్టు పెట్టుకొని ఈ విధంగా అడ్జస్ట్ చేసేసి ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఆ మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకోవాలండి. ఆ రైస్ మిశ్రమం అనేది నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలోనే ఉండాలి, లూజ్గా ఉండకూడదు మనకి. ప్లస్ రైస్ మిశ్రమం బాగా చల్లారాలండి, లేదంటే మనం చేతితో వేయలేము, ఆ వేడి పట్టలేము మనం చేతి. ఈ విధంగా ఒక కోన్ షేప్లో వచ్చేటట్టుగా వేసేసుకొని నేను ఎండింగ్లో కొంచెం కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక కోన్ షేప్ లాగా వేసేసుకొని మీరు పాలిథిన్ కవర్ మీద వేసుకోవచ్చు. నేనైతే వైట్ కలర్ క్లాత్ మీద వేసేస్తున్నాను. నేను మళ్ళీ చెప్తున్నానండి, అది పూర్తిగా చల్లారిపోవాలి, లేదంటే మనం ఇట్లా ఇప్పుడు చూపిస్తున్నాం కదా అట్లా పట్టుకోలేము చేత్తో అయితే. ఈ విధంగా నేను వేసుకుంటున్నానండి. మీరు ఇంకొంచెం సన్నగా కట్ చేసి సన్నగా కూడా వేసుకోవచ్చు. నేనైతే కొంచెము సైజ్ అనేది కొంచెం బిగ్గా వేసుకుంటున్నాను. ఈ విధంగా స్టిక్ అంటే ఒక లైన్స్ మాదిరి ఇట్లా ఒక్కొక్క ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఇట్లా వేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇదే దీన్ని మనము రౌండ్గా చక్రాల షేప్లో కూడా వేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న డాట్స్ లా కూడా పెట్టుకోవచ్చు, మన ఇష్టం షేప్ అనేది. నేనైతే కుర్కురే షేప్లో రావాలి కాబట్టి ఈ విధంగా పొడుగ్గా వచ్చేటట్టు ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇంకొంచెం సన్నగా వేసుకున్నా కూడా బాగుంటాయండి. నాకైతే కొంచెం ఎక్కువ కట్టే అయినట్టు అనిపించింది కవర్ అంటే వేసేటప్పుడు. మీరైతే ఇంకొంచెం సన్నగా వేసుకోండి, బాగుంటుంది. చూసారా, ప్రతి దాంట్లో కూడా మనము చిల్లీ ఫ్లేక్స్ వేసాము, అట్లనే వాము కొత్తిమీర వేసాం కాబట్టి అవన్నీ మనకి విజిబుల్గా కనిపిస్తూ ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీ అండి ఇట్లా వేసేసుకోవటము. మీరు రౌండ్గా కూడా వేసేసుకోవచ్చు. లేదు ఇలా పాలిథిన్ కవర్ లేదంటే మన దగ్గర చక్రాల గిద్దలు ఉంటే కనుక దాంట్లో సింగిల్ రౌండ్ ఉన్న దాంట్లో పెట్టేసుకొని కూడా మనం ఈజీగా వేసుకోవచ్చు అండి. నేనైతే లాస్ట్లో కొంచెం మిగిలితే వాటిని ఈ విధంగా కొంచెం చిన్న చిన్న ముద్దల్లాగా అలా పెట్టేసేసాను.
చూసారా, నాకు బాల్కనీలోనే వేసండి, మొత్తం ఎండ బాగా వచ్చేసిద్ది మధ్యాహ్నానికి అయితే. ఒక హాఫ్ కేజీ రైస్కి నాకు ఇన్ని వడియాలు వచ్చాయండి. చాలా తొందరగా కూడా ఎండిపోతాయి ఈ వడియాలు అనేవి. నేను టూ డేస్ అట్లానే ఎండబెట్టేసేసాను. నాకు టూ డేస్కి ఫుల్ డ్రై అయిపోయినాయండి. మీకు చూపిస్తాను ఇప్పుడు ఎంత ఈజీగా రిమూవ్ అయిపోతున్నాయో. మనం కవర్ మీద కాదు క్లాత్ మీద వేసుకుని కూడా చాలా ఈజీగా వస్తాయి. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. చాలా అసలు టూ డేసేనండి నాకు పట్టింది. టూ డేస్లో ఇవి మొత్తం ఫుల్ డ్రై అయిపోయింది. చూడండి, చూపిస్తాను ఎంత ఈజీగా రిమూవ్ అయిపోయిందో చూడండి. క్లాత్ మీద నుండి కూడా మొత్తం ఫుల్ డ్రై అయిపోయింది. ఈ విధంగా నేను ఆ రోజు సాయంత్రం వరకు ఉంచేసి క్లాత్ నుంచి తీసేసి ఇంకొక రోజు డ్రై చేశానండి. మూడో రోజు కూడా ఎండలో పెట్టేసేసి ఇంకా నేను వీటిని ఒక తడి లేని డబ్బాలు మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసేసుకోవటమే. చూసారా, మొత్తం అన్నీ ఎండిపోయినాయి. ఎంత గట్టిగా ఉన్నాయి, ఎక్కడ బ్రేక్ అవ్వు, చాలా బాగుంటుంది. షేప్ అనేది మనకు అసలు పాడవదండి. చాలా బాగున్నాయి. చాలా తొందరగా ఈజీగా చాలా తొందరగా పెట్టుకునే వడియాలండి kurkure vadiyalu. ప్లస్ దీంట్లో వేసిన ఆ మసాలా ఫ్లేవర్ అనేది కొత్తగా వాము, అలానే చిల్లీ ఫ్లేక్స్, కొత్తిమీర ఇవన్నీ వేసాం కాబట్టి చాలా కొత్త టేస్ట్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసుకుని ఎలా వేయించుకోవాలో చూపిస్తాను నేను. నేను ఇప్పుడు ఇవి కొంచెం పెద్ద సైజుగా పెట్టాను కా వేసుకున్నాను కాబట్టి ఆ ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని మనము వడియాలు వేసుకొని కొంచెం స్లో స్లో కాదు కొంచెం నెమ్మదిగా ఎక్కువసేపు నూనెలో వేయించాలి. దీనివల్ల ఏమైందంటే లోపల వరకు వేగి ఆ వడియాలు అనేవి బాగా క్రిస్పీగా వస్తాయి. అలా అలా కాకుండా వేడి వేడి నూనెలో వేసేసి గబగబా తీసామంటే లోపల అనేది ఉడకదు. అందుకే కొంచెం సన్నగా వేసుకోమంటున్నాను నేను. ఇంకొంచెం సన్నగా కనుక వేసుకుంటే మనం నార్మల్ వడియాలు ఎట్లా వేసి నూనెలో వేసి తీసేస్తామో ఆ విధంగా తొందరగా చేసేసుకోవచ్చు. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా బాగున్నాయి టేస్టీగా. అలానే ఇవి రైస్లోకే కాదు స్నాక్స్గా కూడా తినొచ్చు అని చెప్పాను కదా. మరి ఇదేనండి ఈరోజు వీడియో. అయితే నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే లైక్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. మరి ఉంటానండి, మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. బాయ్.